బాహుబలి 2 ది కంక్లూజన్ చిత్రం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. దర్శకత్వం మరియు కథ. రాజమౌళి దర్శకత్వం వహించిన ఈ చిత్రం కే.వి. విజయేంద్ర ప్రసాద్ రాసిన కథ ఆధారంగా రూపొందించబడింది. తారాగణం: ప్రభాస్, అనుష్క శెట్టి, రానా దగ్గుబాటి, తమన్నా, రమ్యకృష్ణ వంటి ప్రముఖ నటులు ప్రధాన పాత్రలు పోషించారు. సంగీతం: ఎం.ఎం. కీరవాణి సంగీతాన్ని సమకూర్చారు. ముఖ్యంగా ఈ చిత్రంలోని పాటలు ప్రజాదరణ పొందాయి. గ్రాఫిక్స్: ఈ చిత్రానికి శ్రీనివాస్ మోహన్ గ్రాఫిక్స్ అందించారు. అత్యున్నత స్థాయి వీఎఫ్ఎక్స్ పనితనంతో సినిమా మరోస్థాయికి చేరింది. పోరాట సన్నివేశాలు: పీటర్ హెయిన్స్ చిత్రానికి పోరాట సన్నివేశాలు అందించారు. ఈ సన్నివేశాలు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నాయి. విడుదల మరియు కలెక్షన్లు: 2017 ఏప్రిల్న విడుదలైన ఈ చిత్రం మొదటి వారాంతంలోనే 500 కోట్లకు పైగా వసూలు చేసింది. పాత్రలు: ప్రభాస్ రెండే పాత్రలు—అమరేంద్ర బాహుబలి మరియు మహేంద్ర బాహుబలి. అనుష్క శెట్టి దేవసేన పాత్రలో కనిపించారు. అవార్డులు: బాహుబలి 2 సైమా అవార్డులో ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటుడు మరియు ఉత్తమ ప్రతినాయకుడు రానా అవార్డులు దక్కించుకున్నారు. ఛాయాగ్రహణం: నిర్మాతగా కె.కె. సెంథిల్ కుమార్ పనిచేశారు. ఆడియో విడుదల: హిందీ వెర్షన్ ఆల్బమ్ ఏప్రిల్ 2017 5న విడుదలయింది. తమిళ వెర్షన్ ఏప్రిల్ 9న మరియు మలయాళ వెర్షన్ ఏప్రిల్న విడుదలయ్యాయి.